హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Pension లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్త అందించింది. మంచి నిర్ణయం తీసుకుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగైతేనే ఈ వీడియోలో ఉన్న పూర్తి సమాచారం మీకు అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోలు చేయడానికి, మీకు ఇలాంటి న్యూస్ అందివ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రాకముందే ఎన్నో హామీలు ఇచ్చారు. ఈ హామీల మేరకే ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుంది. దీనిలో భాగంగానే ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్నారు. దీనిలో దాదాపు చాలా వరకు పథకాలు ప్రారంభం అయినాయి. ఇక కొన్ని పథకాలు ప్రారంభించలేదు. వాటిని కూడా త్వరలోనే ప్రారంభిస్తామని అధికారులు కూడా చెబుతున్నారు. డిసెంబర్ ఏడవ తేదీన రెండు వేల ఇరవై మూడవన అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు పూర్తవుతుంది. ఇప్పటికే చాలా సంక్షేమ పథకాలను తీసుకొచ్చిన కాంగ్రెస్ మిగిలిన పథకాలను కూడా ప్రారంభించేందుకు సిద్ధంగా ఉంది. అందులో భాగంగా ఆసరా పెన్షన్ల పెంపు మరియు రైతు భరోసా పథకాలను ప్రారంభించేందుకు ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తుంది. గత ప్రభుత్వం ఆసరా పెన్షన్ల కింద రెండు వేల పదహారుల రూపాయలు, అలాగే దివ్యాంగుల పెన్షన్ను మూడు వేల పదహారుల రూపాయలు అందించగా, కాంగ్రెస్ తన ఎన్నికల హామీలలో ఆసరా పెన్షన్లను నాలుగు వేల పదహారులకు, దివ్యాంగుల పెన్షన్లను ఆరు వేల పదహారులకు పెంచుతామని చెప్పింది. ఇప్పుడు ఈ హామీలను నెరవేర్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. రాబోయే రెండు నెలల లోపు ఈ పథకం అమలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా రైతుల సంక్షేమానికి కట్టుబడి రైతు భరోసా పథకం కింద ప్రతి ఏటా ఒక ఎకరానికి పదిహేను వేల చొప్పున అందిస్తామని ఎకరానికి సందర్భంగా ప్రకటించారు. ఈ పథకాన్ని అమలు చేస్తూ రైతులతో విశ్వాసం పెంచుకోవాలనుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ పథకాల అమలు ద్వారా పేదలు, రైతులు, దివ్యాంగులు వంటి పలు వర్గాలకు ఉపశమనం కలిగించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యంగా ఉంది. వచ్చే రెండు నెలలలోపు ఈ హామీలను కార్యరూపం దాల్చితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో మరింత మద్దతు పొందే అవకాశం ఉన్నట్టు విశ్లేషకులు భావిస్తున్నారు. ఆసరా పెన్షన్ల లబ్ధిదారుల్లో రంగారెడ్డి, హైదరాబాద్, నల్గొండ జిల్లా అధికంగా ఉన్నారు. పెంచిన పెన్షన్ల అమలు ఎప్పుడు చేస్తారా అని ఎదురుచూసిన వారికి ఇది ఎంతో ఉపశమనం కల్పిస్తుంది. దివ్యాంగులకు ఎంతో ఆసరాగా నిలవనుంది ఈ ఆసరా పెన్షన్. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి ఈ జిల్లాల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ పాలనలో రెండు వేల పదహారులు అలాగే దివ్యాంగులకు నాలుగు వేల పదహారులు ఆసరా పెన్షన్ కింద ఇచ్చేది. దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో వాళ్ళు అధికారంలోకి వస్తే రెండు వేలు పొందుతున్న లబ్ధిదారులకి నాలుగు వేలు, అలాగే నాలుగు వేలు పొందుతున్న లబ్ధిదారులకు ఆరు వేలు, అంటే ఉన్న ఆసరా పెన్షన్కి మరో రెండు వేలు ఆశ చూపి ప్రతి నెల ఒకటవ తేదీన వారికి ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చి నాలుగు వేలు అలాగే దివ్యాంగులకు ఆరు వేల చొప్పున వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది అని హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు అది అవ్వలేదు. పదిహేను నుంచి పదహారు నెలలు గడుస్తున్నా కూడా అది అమలు కాలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కొత్త టెక్నాలజీతో వచ్చింది. జూన్ నెలలోపే ఈ ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీతో, అంటే లబ్ధిదారుల మొహాన్ని ఫోటో తీసి దాన్ని అప్లోడ్ చేసినట్టయితే వారికి పెన్షన్ డబ్బులు వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది అని ప్రభుత్వం ప్రకటించింది. ఇది ఒక విధంగా పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి.